మీరు చూస్తున్నారు కుంభమేళలో తిరుపతి తిరుమల దేవస్థానం వారు ఏర్పాటు చేసిన శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇది చాలా సుందరంగా ఏర్పాటు చేశారండి. చూడండి ఎంత బాగుందో, ముచ్చట గలుపుతుంది. ఆ దేవదేవుని ఇక్కడ కుంభమేళ టైంలోనూ ఇక్కడ మనకి ఏర్పాటు చేయడం అనేది మన పూర్వజన్మ సుకృతం. ఇక్కడ నుంచి మనం చూస్తున్నాం, లోనికి వెళ్తున్నాం అండి. దేవాలయం ఎంత సుందరంగా ముస్తాబు చేసే చూశారు కదా కుంభమేళలో తిరుపతి తిరుమల దేవస్థానం వారు. ఇప్పుడు మనం దర్శనంకి వెళ్తున్నాం. చాలా చాలా బాగుందండి చూడడానికి, ప్రశాంతంగా ఉంది చూడడానికి. మీరు చూస్తే అలా పరవశించిపోతారండి. చాలా చాలా బాగుంది. ఆ దేవదేవుడు మన ముందుకే కొలువై ఉన్నట్లు ఇక్కడ ఎంత అందంగా ఏర్పాటు చేశారు చూసారు కదా. చూడండి, శ్రీ వెంకటేశ్వర దర్శనం మనం చేసుకోబోతున్నాం. ఆ దేవుణ్ణి మన కళ్ళారా మనం చూడబోతున్నాం. ఆహా, ఎంత అందంగా ఉందో చూడండి. చాలా చాలా బాగుంది. చాలా అందంగా ఏర్పాటు చేశారండి. మామూలుగా లేదు, చాలా చాలా సుందరంగా ఏర్పాటు చేశారు. చూశారు కదా. ఇప్పుడు మనం శ్రీ బాలాజీని దర్శించుకోబోతున్నాం. ఓం నమో వెంకటేశ్వరాయ నమః. ఓం నమో వెంకటేశ్వరాయ. ఓం నమో వెంకటేశ్వరాయ. ఇలాగ మన దర్శనం అయ్యింది. మీరు కూడా చేసుకున్నారు అనుకుంటాను. చాలా బాగుంది కదండి. ఈ అదృష్టాన్ని కల్పించింది మన ttd వారు. అది కుంభమేళ. చాలామంది వెళ్తారు కానీ కుంభమేళలో ఈ దేవాలయం ఎక్కడ ఉందో తెలీదు. స్టార్టింగ్లో ఏర్పాటు చేశారండి. ఇది గంగా నది పరివారంలో ఇది ఏర్పాటు చేశారు. చాలామంది వచ్చిన వాళ్ళు చాలామంది తెలియదండి ఇది ఎక్కడ ఉందనేది. ఇప్పుడు ఇక్కడ గంగా నది పరివారంలోనే ఒక నగరం సృష్టించారండి కుంభమేళ సందర్భంగా. అందులోనే ఇది ఏర్పాటు చేశారు. ఎంత అందంగా చూశారు చూశారు కదా. ఇక్కడికి వచ్చిన వారు ఎవరైనా చాలామంది ఈ కుంభమేళ చాలామంది త్రివేణి సంగమం స్నానం చేసిన తర్వాత ఇక్కడికి వచ్చి చాలామంది దర్శనం చేసుకుంటున్నారండి. ఈ విధంగా మనం చూస్తున్నాం. చాలా చాలా బాగుందండి. మనం ఈ అదృష్టం కల్పించిన ttd వారికి నా కృతజ్ఞతలు.
ఇక్కడ చాలా అన్ని భజన కార్యక్రమాలు అవి కూడా లోపల పెట్టారండి. మనం లోపలికి వెళ్తున్నాం, చూద్దామండి. ఎందుకంటే మారిపోతుందండి ఆ సౌండ్లకి. మనం ఇప్పుడు చూస్తున్నాం. ఆ పక్కనే ఏర్పాటు చేశారండి ఇది ttd వారు వాళ్ళ బృందంతోనే ఏర్పాటు చేశారు. చూశారు కదా, చాలా చాలా అందంగా ఏర్పాటు చేశారండి భజన కార్యక్రమాలు. శ్రీ వెంకటేశ్వర నమో నమః. గోవింద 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 ఓం నమో వెంకటేశ్వరాయ, ఓం నమో వెంకటేశ్వరాయ.
హరి
గోవింద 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 గోవింద.
హరి హరి హరి.
మారుమోగిపోతుందండి చుట్టూ పరిసర ప్రాంతాలు. ఎంత అందమైన రూపం గల. అలాగే పక్కన కూడా చాలామంది కొన్ని దేవస్థానం సంబంధించి, అంటే ఉత్తర భారతదేశంలో ఉన్న కొన్ని దేవాలయాలు ఉన్నాయి కదా, వాటిని సంబంధించిన కూడా ఏర్పాటు చేశారు చాలామంది. మీరు వాటిని చూస్తున్నారు. అక్కడ యాగాలు యజ్ఞాలు ఇవన్నీ కూడా చూపిస్తున్నారు చూడండి. చాలా బాగా ఏర్పాటు చేశారు, చూస్తున్నారు. ఈ విధంగా మనకి కుంభమేళ వెళ్ళిన ఎవరైనా సరే ఈ విధంగా మనం చూసుకోవచ్చండి. ఈ విధంగా చాలా బాగా ఏర్పాటు చేశారండి.